No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో ఒక పుంజుని అలాగే ఐదు పెట్టలని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ముందుగా పెట్టలకు సంబంధించిన వివరాలు చూసుకుందాం ఫ్రెండ్స్. మొత్తం ఐదు పెట్టలు ఉన్నాయండి. ఈ ఐదు పెట్టలలో మూడు పెట్టలు అయితే తొలిసారి గుడ్లు పెట్ట పెడుతూ ఉన్న పెట్టలు అయితే మూడు పెట్టలు ఉన్నట్లుగా చెప్తున్నారు. వీటి వయసులో వచ్చేసి తొమ్మిది నుండి పది నెలల మధ్యలో ఉంటాయని చెప్తున్నారు. తొలిసారి గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్న పెట్టలు మూడు. అలాగే అలాగే రెండోసారి పెడుతున్న పెట్టలు వచ్చేసి రెండు. మొత్తం ఐదు పెట్టలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఐదు పెట్టలు. వీటి యొక్క రెండోసారి గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్న పెట్టల యొక్క వయసులు వచ్చేసి పన్నెండు నెలలుగా చెప్తున్నారండి. వయసు వచ్చేసి పన్నెండు నెలలు. అలాగే పుంజు కూడా ఉంది ఫ్రెండ్స్. పుంజుకు సంబంధించిన వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియో మరింత మంది చేరేలాగా షేర్ చేయండి. అలాగే ఈ పెట్టలకు సంబంధించిన కాస్ట్లు కూడా చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. పుంజు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే వయసు వచ్చేసి పన్నెండు నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రంగు చూసుకున్నట్లయితే కోడి నెమలండి. కోడి నెమలి ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి కోడి నెమలి. అలాగే అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్ పెద్దపల్లి ఫ్రెండ్స్. పెద్దపల్లి అండి, మంచిర్యాల దగ్గర గోదావరి గోదావరిఖని దగ్గర పెద్దపల్లి. బ్రదర్ పేరు వచ్చేసి సాయి కిరణ్ గారు. ట్రాన్స్పోర్టేషన్ అనేది పాసిబిలిటీ ఏరియాస్కి మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. పుంజు కాస్ట్ వచ్చేసి పన్నెండు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పుంజు కాస్ట్ పన్నెండు వేల రూపాయలు. పెట్ట కాస్ట్ వచ్చేసి ఐదు పెట్టలో ఏ పెట్ట అయినా సరే ఒక్కొక్క పెట్ట ధర నాలుగు వేల రూపాయలుగా చెప్తున్నారు. ఒక్కొక్క పెట్ట ధర నాలుగు వేల రూపాయలు. కావాలి తీసుకోవాలనుకున్నారు టైటిల్ నెంబర్ కాల్ చేయొచ్చు. బ్రదర్ పేరు వచ్చేసి సాయి కిరణ్ గారు. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.